Audio Jungle.
ఈ నెల పదహారున సిపిఐ జిల్లా నాలుగో మహాసభను జయప్రదం చేయండి. ఆహ్వాన సంఘం అధ్యక్షులు సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గడిపె మల్లేష్. ఈ నెల పదహారున బుధవారం నాడు హుస్నాబాద్ పట్టణంలోని కె జై ఆర్ గార్డెన్లో జరుగనున్న సిద్దిపేట జిల్లా సిపిఐ నాలుగో మహాసభను జయప్రదం చేయాలని సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు ఆహ్వాన సంఘం అధ్యక్షులు గడిపె మల్లేష్ కోరారు. సోమవారం నాడు హుస్నాబాద్ పట్టణంలోని అనభేరి సింగిరెడ్డి అమరుల భవన్లో జిల్లా మహాసభల కరపత్రాన్ని సిపిఐ నాయకులతో కలిసి విడుదల చేశారు. అనంతరం గడిపె మల్లేష్ మాట్లాడుతూ ఈ నెల పదహారు అంబేద్కర్ చౌరస్తా నుంచి మల్లె చెట్టు చౌరస్తా మీదుగా సిపిఐ నాయకులు కార్యకర్తలతో ర్యాలీగా మహాసభ వేదిక కె జై ఆర్ గార్డెన్ వరకు సాగుతుందని సిపిఐ మహాసభకు ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కళవేని శంకర్ హాజరవుతున్నారని జిల్లా నలుమూలల నుంచి సిపిఐ కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, సిపిఐ సానుభూతి పరులు, రైతులు, కూలీలు, యువతి యువకులు, విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరై సిపిఐ మహాసభను జయప్రదం చేయాలని గడిపె మల్లేష్ కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు జాగీర్ సత్యనారాయణ, ఎడల వనేష్, కిష్టపురం లక్ష్మణ్, కనుకుట్ల శంకర్, అక్కన్నపేట సిపిఐ మండల కార్యదర్శి వెల్పుల శ్రీనివాస్, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు కొయ్యడ కొమురయ్య, హుస్నాబాద్ సిపిఐ మండల సహాయ కార్యదర్శి పోదిల కుమారస్వామి, సిపిఐ పట్టణ కార్యదర్శి ఎగ్గోజు సుదర్శన్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు జనగాం రాజ్ కుమార్, భారత జాతీయ మహిళా సమాఖ్య జిల్లా అధ్యక్షురాలు గూడ పద్మ, సిపిఐ మండల నాయకులు ఐలేని మల్లారెడ్డి, ఏఐవైఎఫ్ పట్టణ కన్వీనర్ దొంతరవేని రజిత, సిపిఐ నాయకులు ఎండి అక్బర్ తదితరులు పాల్గొన్నారు.
అంటే జూలై పదహారు బుధవారం రోజున హుస్నాబాద్ హుస్నాబాద్లో సిపిఐ పార్టీ నాలుగవ జిల్లా మహాసభలు నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమానికి భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం శాసనసభ్యులు కమ్రేడ్ కూనేని సాంబశివరావు గారు, సిపిఐ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ శాసనసభ్యులు కామ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారు, అదేవిధంగా సిపిఐ జాతీయ కౌన్సిల్ సభ్యులు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కమ్రేడ్ కలవేణి శంకర్ గారు, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి కమ్రేడ్ మందభవన్ గారు విచ్చేస్తా ఉన్నారు. ఈ కార్యక్రమం కేజీఆర్ గార్డెన్లో జరుగుతూ ఉంది. అంబేద్కర్ చౌరస్తాలో బుధవారం నాడు పది గంటల ర్యాలీ స్టార్ట్ అయ్యి మల్లెచెట్టు మీదుగా అక్కడి వరకు ర్యాలీ ఉంటుంది. ఈ కార్యక్రమం ఏంటంటే మహాసభలంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. ఈ మహాసభలకు గ్రామాల నుండి కార్యకర్తలు, నాయకులు, వారితో పాటు సానుభూతి పరులు, రైతులు, కూలీలంతా ఇచ్చేస్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో భారత కమ్యూనిస్టు పార్టీకి అనేక సంవత్సరాలుగా పనిచేస్తూ పార్టీని పెంపుదలకు కృషి చేస్తున్నటువంటి నాయకులు చాలా ఉన్నారు. ఈ ప్రాంతంలో భారత కమ్యూనిస్ట్ పార్టీలో అలుపెరగని పోరాటాలు చేసి మరణించిన నాయకులను వాళ్ళను గుర్తించుకోవాల్సింది, వాళ్ళను స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రాంతంలో సమస్యల పరిష్కారం కోసం సిపిఐ అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసినటువంటి చరిత్ర సిపిఐ పార్టీకి ఉన్నది. ఆ పోరాటాల ఫలితంగానే ఈ ప్రాంతం కొంత అభివృద్ధి జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సిపిఐ జిల్లా మహాసభ, నాలుగో జిల్లా మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.